హుస్నాబాద్ పట్టణంలో మాదిగ అమర వీరులకు జోహార్లు అర్పించారు. 30 సంవత్సరాలుగా ఏబీసీ వర్గీకరణ కోసం పోరాటం చేసి అమరులైన వారి త్యాగాలను స్మరించుకున్నారు. సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ పట్టణంలో హుస్నాబాద్ డివిజన్ స్థాయిలో అంబేద్కర్ నగర్ లో మాదిగ అమరవీరులకు జోహార్లు అర్పించారు. 30 సంవత్సరాల సుదీర్ఘ పోరాటంలో ఏబీసీల వర్గీకరణ కోసం అమరులైన వారి యొక్క తల్లిదండ్రులకు పాదాభివందనాలు. మాదిగ జాతి మరియు ఉపకులాల కోసం ఇరుమూడు గ్రామంలో మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి మొదలైంది. నాటి నుండి నేటి వరకు ఎంతో మంది ఉపాధ్యాయులు, రాజకీయ నాయకులు, మాదిగ యువకులు, మేధావులు, కళాకారులు, పౌరులు ఆటపాటలతో ఉద్యమాన్ని సాధించిన ఫలితం ఈ రోజు ఎంఆర్పీఎస్ ఉద్యమానికి మద్దతు పలికిన, సహకరించిన అన్ని పార్టీ వర్గాలకు వారందరికీ ప్రత్యేక జై భీములను తెలిపారు. ఉద్యమ వందనాలన్నారు. అనేక రాజకీయ పార్టీలు, అన్ని రంగాల కుల సంఘాల నాయకులు బత్తుల చంద్రమౌళి, తెలంగాణ రాష్ట్ర దళిత సంఘాల జేఏసీ రాష్ట్ర చైర్మన్, తెలంగాణ ఉద్యమ గాయకుడు హుస్నాబాద్ లో ఒక ప్రకటనలో తెలిపారు. ఇట్టి కార్యక్రమంలో ఎంఆర్పీఎస్ సీనియర్ నాయకులు బొజ్జా హరీష్, మాజీ కౌన్సిలర్ గడిపే కొమరయ్య, చిట్యాల రాజయ్య తదితరులు పాల్గొన్నారు.
మాదిగ మహావీరులారా, ఆది జాంబోని వారసులారా.
మాదిగ మహావీరులారా, ఆది జాంబోని వారసులారా.
మాదిగ మహావీరులారా, ఆది జాంబోని వారసులారా.
అసువులు వాసినారా, అమరులు అయినారా.
అసువులు వాసినారా,
అమరులు అయినారా. మాదిగ బిడ్డలో అమరవీరుల చనిపోయిన రోజు మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి కోసం, ఏబిసిడీల వర్గీకరణ కోసం, మరి మన రిజర్వేషన్ల కోసం, మన త్యాగాల కోసం, మాదిగ, మాదిగ ఉపకులాల కోసం, మరి మాదిగ అమరవీరులు, మాదిగ జాతి కోసం, మాదిగ బిడ్డల కోసం ఎవరైతే చదువుకున్న మాదిగ, మాదిగ ఉపకులాలు ఉన్నారో, మరి అదేవిధంగా ఎస్సీ వర్గం ఉన్నటువంటి నిరుపేదల కోసం ఏబిసిడీల వర్గీకరణ సాధించేంత వరకు మా ప్రాణాలు త్యాగం చేస్తాం, మా ప్రాణాలను అర్పిస్తున్నాము. మరి ఏబిసిల వర్గీకరణ వెంటనే అమలు చేస్తే చదువుకున్న నా జాతి బిడ్డలకు మరి ఉద్యోగాలు కానీ, ప్రమోషన్లు కానీ, అదేవిధంగా రాజకీయ రిజర్వేషన్లు కానీ, మరి మా ప్రాణం పోతేనన్నా మాకు రిజర్వేషన్లు వస్తాయి, ఏబిసిల వర్గీకరణ వస్తే నా బిడ్డలకు ఉద్యోగాలు వస్తాయి, నా బిడ్డల భవిష్యత్తు మరి ఉంటుందని మరి శ్రీ మందకృష్ణ మాదిగ గారు ఈమునోడు గ్రామంలో మరి ఆంధ్రప్రదేశ్లో స్టార్ట్ చేసి ఒక 13 మందితోని ఎంఆర్పిఎస్ ఉద్యమాన్ని స్టార్ట్ చేసి శ్రీ మందకృష్ణ మాదిగ గారు గత 30 సంవత్సరాల నుంచి మాదిగ జాతి కోసం, మాదిగ ఉపకులాల కోసం మరి అమరులైనటువంటి అమరులకు వారికి ప్రత్యేకమైనటువంటి జోహార్లు అర్పిస్తూ ఈరోజు హుస్నాబాద్ పట్టణంలో ఎంఆర్పిఎస్ ఆధ్వర్యంలో మరి ఈరోజు దళిత సంఘాల ఆధ్వర్యంలో అన్ని రంగాల మరి కళాకారులు, కవులు అందరు కలిసి ఈరోజు అంబేద్కర్ నగర్లో మరి మాదిగ అమరవీరులకు జోహార్లు అర్పిస్తూ వారికి నివాళులు అర్పించారు. ఇట్టి కార్యక్రమం ఇచ్చేసినటువంటి సీనియర్ మరి నాయకులు గడిపే కుమరయ్య గారు.
ఆర్పిఎస్ హుస్నాబాద్ నియోజకవర్గ కేంద్రంలో అంబేద్కర్ నగర్లో ఈరోజు మాదిగ అమరవీరులకు సంస్మరణ సభ జరుపుకుంటూ ఈరోజు ప్రతి మాదిగ గర్వపడేలా ఏబిసిడి వర్గీకరణ సాధించుకున్న తర్వాత గత 30 సంవత్సరాల పోరాటంలో 11 మంది మాదిగ సోదరులు, మాదిగ మిత్రులు, మాదిగ బాంధవులు అందరూ మన వివిధ కార్యక్రమాల రూపాల్లో వాళ్ళు చనిపోవడం జరిగింది. ఇలాంటి సంఘటనలు జరగకుండా వర్గీకరణ అంశాన్ని మనం ముందుకు తీసుకెళ్లే విధంగా వర్గీకరణ సాధించుకునే దిశగా ముందడుగు వేసినాం. కాబట్టి 11 మంది మన మాదిగ మిత్రులు చనిపోయిన సందర్భంగా ఈరోజు అంబేద్కర్ నగర్లో సంస్మరణ సభ జరుపుకుంటూ ఈ సంస్మరణ సభలో మన మాదిగ మిత్రులందరూ పాల్గొనడం చాలా సంతోషం. వారి ఆలోచన విధానాన్ని మనం ముందుకు తీసుకుపోయే విధంగా వర్గీకరణ అంశాన్ని కూడా మన మాల మాదిగలే కాకుండా మన వెనక ఉన్నటువంటి 57 కులాలకు కూడా మనం వాళ్ళ మంచి చెడుల గురించి, చదువుల గురించి, ఆర్థిక పరిస్థితుల గురించి ఆలోచించవలసిన అవసరం ఉంది. కాబట్టి ఏబిసిడి వర్గీకరణ ఒక మాల మాదిగలకే కాదు. ఈరోజు మాలలు ఏమంటున్నారంటే వర్గీకరణ అవసరం లేదు, కలిసి ఉందామంటారు. మరి మన ఇద్దరం కలిసి ఉంటే బాగానే ఉంటుంది, కానీ మన కింద ఉన్నటువంటి 57 కులాల సంగతి ఏందని చెప్పి ఎవడు ఆలోచన చేయడం లేదు. అందుకే మందకృష్ణ మాదిగ గారు ఈరోజు గత 30 సంవత్సరాలుగా ఏబిసిడి వర్గీకరణ సాధించే దిశలో పోరాట కార్యక్రమంలో 11 మంది అసూలు బాసీలు కాబట్టి వాళ్ళను గుర్తు చేసుకుంటూ మన వర్గీకరణ చేసుకుంటే మన కింద ఉన్న 57 కులాలను కూడా రాజకీయంగా, ఆర్థికంగా, చదువులో కానీ ముందుండే విధంగా వాళ్ళ ఆర్థిక అభివృద్ధికి తోడ్పడే విధంగా మనం వర్గీకరణ అంశం కృషి చేస్తుందని చెప్పి మందకృష్ణ మాదిగ గారు గత 30 ఏళ్ళుగా పోరాటం చేసి విజయాన్ని సాధించిన సందర్భంగా జైభీములు తెలియజేసుకుంటాం.
మందకృష్ణ గారు మొదలుపెట్టినట్టు ఉద్యమం గ్రామం నుంచి రాష్ట్రము, రాష్ట్రం నుంచి దేశ స్థాయిలో అతను ఈ ఎంఆర్పిఎస్ ఉద్యమాన్ని కొనసాగించడం జరిగింది. వారు చేసిన ఉద్యమంలో మాదిగలు మాత్రమే బలైపోవడం జరిగింది. పాపం జాతి కోసం, మన జాతి బాగుపడడం కోసం వాళ్ళ ప్రాణాలు త్యాగం చేసి ఈరోజు 11 మంది చనిపోయి వారి త్యాగ ఫలితమే ఈరోజు ఏబిసిడి వర్గీకరణ సాధించగలిగామని చెప్పుకోక తప్ప.
మాదిగ జాతి హక్కుల కోసం, అలాగే ఎస్సీ రిజర్వేషన్ పోరాటంలో భాగంగా ఎంఆర్పిఎస్ పార్టీ ఆధ్వర్యంలో జరిగిన ఎన్నో ఉద్యమాల్లో భాగంగా మన జాతి ముద్దుబిడ్డలు 11 మంది మరణించిన దినం ఈరోజు. కావున మన అంబేద్కర్ నగర్లోని కమ్యూనిటీ హాల్లో మన కులబాంధ
పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్ ప్రతి సామాన్యుడికి అందుబాటులో అంతర్జాతీయ వైద్య ప్రమాణాలతో వైద్యం, 24 గంటల అంబులెన్స్ సర్వీసుతో పాటు అత్యవసర సేవలతో ఏర్పాటైన చికిత్సా విభాగం. మా దగ్గర గుండె సంబంధిత, మూత్రపిండ, కాలేయ, కంటి జబ్బులకు మోకాళ్ల శస్త్ర చికిత్సతో పాటు కోవిడ్-19, బ్లాక్ ఫంగస్ వంటి వైరస్లకు, అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన అత్యాధునిక వైద్య చికిత్సను అందిస్తున్న హాస్పిటల్ పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సంపూర్ణ ఆరోగ్యం కోసం సంప్రదించండి Panacea Meridian Hospitals, opposite Beeramguda Kaman, RC Puram, Sangareddy district, pin code 502032. సంప్రదించాల్సిన ఫోన్ నెంబర్ 08455241777 మరియు 7893757770.